రాజకీయాలు హీటెక్కుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పటికే లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా యావత్ దేశం సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఇక కాంగ్రెస్ తరపున రాహుల్ గాంధీ మాత్రం భారత్ జోడో న్యాయయాత్ర అంటూ మణిపూర్ నుంచి ముంబై వరకు యాత్ర మొదలుపెట్టారు. స్మాల్ బ్రేక్ తీసుకుని తిరిగి తన యాత్ర ప్రారంభించారు రాహుల్. ప్రస్తుతం ఆయన యాత్ర మధ్యప్రదేశ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆయన రాష్ట్రంలోకి ప్రవేశించగానే రాహుల్కు మోదీ మోదీ జై శ్రీరామ్ అంటూ బీజేపీ కార్యకర్తలు స్వాగతం పలికారు. దీనిపై రాహుల్ ఎలా స్పందించారో ఓ లుక్కేద్దాం.
దేశంలో రాజకీయాలు క్రమంగా వేడెక్కుతున్నాయి. బీజేపీ గత శనివారం నాడు ఏకంగా 195 మంది లోక్సభ అభ్యర్థులను ప్రకటించింది. ప్రధాని మోదీ ముచ్చటగా మూడోసారి ప్రధాని పదవి దక్కించుకోవాలని అభ్యర్థుల విజయాన్ని తన భుజస్కంధాలపై వేసుకుని అప్పుడే ప్రచారం కూడా మొదలెట్టారు. మొత్తానికి చూస్తే ప్రచారంలో బీజేపీ అగ్రభాగాన నిలిచిందని చెప్పుకోవచ్చు. ప్రతిపక్ష పార్టీలు మాత్రం ఇంకా ప్రచారానికి శ్రీకారం చుట్టలేదు. ఇండియా కూటమి దీని గురించి యూపీ, ఢిల్లీలలో కాంగ్రెస్ పొత్తు కుదుర్చుకుంది తప్ప అక్కడి నుంచి పెద్దగా పురోగతి కనిపించడం లేదు. ఇక కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్రలో బిజీ బిజీగా ఉన్నారు. ఆయన మణిపూర్ నుంచి ముంబై వరకు యాత్ర కొనసాగిస్తున్నారు. మంగళవారం నాడు ఆయన యాత్ర మధ్యప్రదేశ్లోని సారంగపూర్లో ప్రవేశించింది. ఆయన ఇలా సారంగపూర్లో ప్రవేశించగానే బీజేపీ కార్యకర్తలు రామదండులా వచ్చారు. రాహుల్ను చూసి మోదీ మోదీ జై శ్రీరామ్ అంటూ రాహుల్ను రెచ్చగొట్టారు. దీంతో పాటు రాహుల్ గాంధీకి బీజేపీ కార్యకర్తలు బంగాళదుంపలిచ్చి బదులుగా బంగారం ఇవ్వాలని కోరారు. అయితే బీజేపీ కార్యకర్తలు రాహుల్కు బంగాళదుంపలు ఇవ్వడానికి ప్రధాన కారణం 2017లో గుజరాత్ ఎన్నికలకు ముందు రాహుల్ బంగాళదుంపలు పండించే రైతులతో మాట్లాడుతూ తాను ఓ మిషన్ ఏర్పాటు చేస్తానని, మీ బంగాళదుంపలను మిషన్లో వేస్తే అవి మీకు బంగారం ఇస్తాయని చెప్పిన వీడియో అప్పట్లో వైరల్ అయ్యింది. అయితే ఈ వీడియో ఎడిట్ చేసి విడుదల చేసినట్లుగా తర్వాత తెలిసింది. ఇక సారంగపూర్ విషయానికొస్తే రాహుల్ కారు దిగగానే బీజేపీ కార్యకర్తలు పరుగు పరుగున రాహుల్ వద్దకెళ్లి బంగాళదుంపలిచ్చారు. కాగా రాహుల్ నవ్వుతూ బీజేపీ కార్యకర్తలకు షేక్ హ్యాండ్ ఇచ్చి తిరిగి తన కారులో వెళ్లిపోయారు. నినాదాలు చేస్తున్న కార్యకర్తలకు రాహుల్ ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చారు. ఇక రాహుల్ గాంధీ బీజేపీ కార్యకర్తల నినాదాలను స్వాగతించారు. అటు తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై విమర్శలు గుప్పించారు. బీజేపీ కార్యకర్తలను చూస్తేనే తెలుస్తోంది కదా దేశంలో నిరుద్యోగం ఏ స్థాయిలో ఉందో అని మోదీపై విమర్శలు గుప్పించారు. యువత చేతిలో చేయడానికి పనిలేదు, సోషల్ మీడియాలో దినమంతా రీల్స్ చూసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి ఉద్దేశం కూడా ఇదే. దేశంలోని యువత దినమంతా ఫోన్లు చూడడం, జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేయడం, ఆకలి చనిపోవడమని మోదీని ఉద్దేశించి రాహుల్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం అగ్నివీర్ స్కీమ్ను తీసుకొచ్చింది. గతంలో ఆర్మీలో చేరిన యువతకు ఖచ్చితంగా 2 గ్యారెంటీలు ఇచ్చేవి. ఒకటి మిలిటరీలో చేరిన యువతకు పెన్షన్ ఇచ్చేది, రెండోది సైన్యంలో చేరి చనిపోతే ప్రభుత్వం సకల సత్కారాలతో గౌరవం ఇచ్చేదని గుర్తు చేశారు రాహుల్. ప్రస్తుతం మోదీ సర్కార్ అగ్నివీర్ స్కీమ్ను అమల్లోకి తెచ్చింది. ప్రస్తుతం రిక్రూట్మెంట్లు ఎలా ఉందంటే నలుగురు యువకులను రిక్రూట్ చేసుకుంటే ఈ నలుగురిలో ముగ్గురిని ఇంటికి పంపించేస్తున్నారు. వీరెవరయ్యా అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలని రాహుల్ వివరించారు. ఇదిలా ఉండగా రాహుల్ గాంధీ గత 3 రోజుల్లో ప్రధానమంత్రిని నిరుద్యోగ సమస్యపై విమర్శించడం ఇది రెండోసారి. దేశంలో నిరుద్యోగుల సంఖ్య రెట్టింపయ్యింది అన్నారు. ఆదివారం నాడు ఆయన గ్వాలియర్ బహిరంగ సభలో మాట్లాడుతూ పాకిస్తాన్తో పోల్చుకుంటే ఇండియాలో నిరుద్యోగ సంఖ్య రెట్టింపయ్యింది అన్నారు. ఇండియాలో నిరుద్యోగుల సంఖ్య 23% ఉంటే పాకిస్తాన్లో కేవలం 12% మాత్రమే అని అన్నారు. మన దేశంలోని నిరుద్యోగ యువత ఎంతంటే బంగ్లాదేశ్, భూటాన్ జనాభాను మించిపోయిందన్నారు. దేశంలో నిరుద్యోగుల సంఖ్య 40 ఏళ్లలో ఇప్పుడే అత్యధికమన్నారు రాహుల్ గాంధీ. ఇదిలా ఉండగా ఈ నెల 2వ తేదీన రాహుల్ యాత్ర మధ్యప్రదేశ్లోని మెరేనా జిల్లాలో ఎంటర్ అయ్యింది. ఇక రాహుల్ యాత్ర మెరేనా, గ్వాలియర్, గునా, రాజ్గఢ్, షాజహాన్పూర్, ఉజ్జయిని, థార్, రత్లాం జిల్లాల గుండా మార్చి 6న రాజస్థాన్లోకి ప్రవేశిస్తుంది. కాగా రాహుల్ భారత్ జోడో న్యాయయాత్ర జనవరి 14న మణిపూర్లో ప్రారంభమైంది. ఈ నెలాఖరున ముంబైలో ముగుస్తుంది. మొత్తం 15 రాష్ట్రాలు 6,700 కిలోమీటర్లను కవర్ చేస్తారు. ఇక రాహుల్ న్యాయయాత్ర ప్రధాన ఉద్దేశం సామాన్య పౌరుడికి న్యాయం దక్కాలనే సందేశంతో ఈ యాత్ర ప్రారంభించారు.